వేసవికాలం కావటం, విద్యార్థులకు సెలవులవటంతో ఆదివారం నాగార్జున సాగర్కు పర్యాటకులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. అనంతరం నాగార్జున సాగర్ కొండలో ఉన్న బౌద్ధ మ్యూజియం, బుద్ధుడికి సంబంధించిన అలనాటి గుర్తులను తిలకించారు. వారి మధురానుభూతులు palnadu న్యూస్తో పంచుకున్నారు. నాగార్జున సాగర్ గురించి, మ్యూజియం గురించి వినడం కన్నా దగ్గరగా చూస్తేనే వాటి ప్రత్యేకతలు కళ్లకు కట్టినట్లుగా ఉంటాయని పర్యాటకులు తెలిపారు. నాగార్జున సాగర్ నుంచి కొండ ప్రాంతం వరకు నీటిలో ప్రయాణం ఎంతో ఆహ్లాదకరంగా ఉందన్నారు. కొండలోని పార్కులు, మ్యూజియం, బౌద్ధుడికి సంబంధించిన ఆనవాళ్లు మనసుకు హత్తుకునేలా ఉన్నాయని పర్యాటకులు తెలిపారు.
ఉపయోగపడుతుంది.
చాలా నాగార్జున సాగర్ చాలా బాగుందండి.
హ్మ్.
ఇక్కడ చూడాల్సిన ప్లేస్లు కూడా చాలా బాగున్నాయి.
తల కింద నుంచి
చాలా టూరిస్టులు కూడా చాలా బాగా వస్తున్నారు. బోట్ షికార్ చాలా ఎక్సలెంట్గా ఉంది. టూరిజంకి కరెక్ట్గా సూట్ అయిపోయింది. ఇంత ప్లేస్ ఇలా ఉంటుందని ఎవరు ఊహించను కూడా ఊహించలేము. నేనైతే ఫస్ట్ టైం రావటం. చాలా బాగుంది. ఇక్కడ చూడాల్సినవి కూడా మ్యూజియం కూడా సండే చాలా బాగుంది.
మ్యూజియం ఫాల్స్ ఉంటే ఇంకా బాగుంది.
వాటర్ ఫాల్స్, వాటర్లో జర్నీ అనేది చాలా బాగుంది.
ఓకే.
ఇక్కడికి చాలా బాగుంది.
అసలు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి?
విజయవాడ నుంచి వచ్చాము, ఎస్ఆర్ఆర్ కాలేజ్ నుంచి వచ్చాము. చాలా బాగుంది. ఇక్కడ సీనరీస్ కానీ, పూల చెట్లు కానీ, ఒక పార్క్, ఉద్యానవనం చాలా సూపర్ ఎక్సలెంట్గా ఉంది. మ్యూజియం అయితే ఇంకా బాగుంది. మనకు తెలియని ప్రాచీన కట్టడాలు అవన్నీ చాలా బాగున్నాయి. నెక్స్ట్ అదే డ్యామ్ మీద ఇంకా వాటర్ వచ్చి ఉంటే ఇంకా బాగుండేది. ప్రజెంట్ వాటర్ ప్రాబ్లమ్ కట్ చేసినట్టున్నారు వేసవికాలం కదా. ఇంకా ఈ సీనరీస్, బోటింగ్ ఇవన్నీ చాలా బాగున్నాయి, ఎక్సలెంట్గా ఉన్నాయి. నాకైతే చాలా నచ్చింది ఈ ప్లేస్. నేను ఫస్ట్ టైం రావటం ఇది సూపర్గా ఉంది.
రెడీ. ఎక్కడి నుంచి వచ్చారు? గతంలో ఎప్పుడన్నా వచ్చారా లేదా?
ఇక్కడ ఎలా ఉంది, మీరు ఎక్కడి నుంచి వచ్చారో ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఓకే.
విజయవాడ నుంచి వచ్చాం.
హ్మ్.
ఇదే ఫస్ట్ టైం.
హ్మ్.
ఆఫీస్ స్టాఫ్‌తో కలిసి.
ఇది ఎలా ఉంది, సీనరీస్ ఉన్నాయి, ఫ్లవర్స్,
బావుంది.
అంటే
అంటే చూడాల్సిన ప్లేసే బావుంది.
హ్మ్.
కాకపోతే ఇది ఎండాకాలం కదా! సమ్మర్‌లో కదా! అంతగా ఇది లేదు. మనకి డ్యామ్ అది డ్యామ్ ఓపెన్ చేసలేదు కదా! అదే బోటింగ్ ఎక్సలెంట్‌గా ఉంది.
ఏంటండి?
మ్యూజియం.
హ్మ్.
మ్యూజియం బావుంది.
హ్మ్.
చూడదగ్గ ప్లేస్.